మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఈ ప్రజావేదిక గతంలో ఎన్నో వేల మంది లక్షల సంఖ్యలో ఇక్కడ భోజనాలు చేసి చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు విజ్ఞాపన పత్రాలు కానీ సమస్యల పరిష్కారానికి ఎంతోమంది వచ్చేవాళ్ళు. కానీ జగన్ చేసిన పొరపాటు ఏమంటే ఇక్కడ ఇక్కడి నుంచే ప్రజా వేదికను కూల్చివేయడము, అతని పతనం ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది. ఆ రోజు కనీసం ఐఏఎస్ కానీ ఐపీఎస్ అధికారులు కూడా లేదు, ఇది ప్రజాధనంతో కట్టినాము, దీని దీని వల్ల ఏమి ఇబ్బంది ఉండదు, మనకు పద ఈ ప్రజావేదిక వలన మనకు ప్రజలకు లాభమే జరుగుతుందని సలహా ఇచ్చిన వాళ్ళు లేరు, మంత్రులు లేరు. కనీసం బుద్ధి జ్ఞానం లేని సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ పొద్దు ప్రజలు కూడా తిరగబడి ఎందుకు వేసినారంటే ఎవరైనా చూసి ఏమైనా రిగ్గింగ్ చేసుకున్నారంటారు. ఆ విధంగా అన్ని చోట్ల దిక్కు లేనటువంటి మెజార్టీతో వచ్చి అతనికి బుద్ధి చెప్పినారు. ఇంకా అతని భవిష్యత్తులో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో సీఎం కాలేడు, కాబోడని తెలియజేస్తూ ఉన్నాం.
చూడొచ్చు ఏదైతే.